ప్రభు నాయనా, ఏర్పాటు చేయబడిన ఈ యొక్క సంఘ క్షేమాభివృద్ధి కూడిక ఆశీర్వాదం జరిగించండి ప్రభు. రాబోతున్న నీ దాసులు దేశ విదేశాల్లో నీ కొరకు బహుబలంగా వాడబడుతున్న అభిషిక్తులు తండ్రి సమానులు నాయనా దిండి దాస్ బాబాయ్ గారిని బట్టి వందనాలు ప్రభు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
గ్లోరీ, గ్లోరీ.
పాపాలను క్షమించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపిని పవిత్రపరచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపాలను క్షమించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపిని పవిత్రపరచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అయ్యా, అయ్యా.
రోగికి స్వస్థతనిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
మనసుకు నెమ్మదినిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
రోగికి స్వస్థతనిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
మనసుకు నెమ్మదినిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అయ్యా.
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అయ్యా, అయ్యా.
దురాత్మలను పారద్రోలే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దురాత్మలను పారద్రోలే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అయ్యా.
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. అవును, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అయ్యా.
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అయ్యా.
సృష్టిని శాసించగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
మృతులను లేపగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
సృష్టిని శాసించగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
మృతులను లేపగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అయ్యా.
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. అవును, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాతాళాన్ని తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పరలోకానికి చేర్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాతాళాన్ని తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పరలోకానికి చేర్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఓ
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. అవును, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
శ్రీ
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. స్తోత్రం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
శ్రీ
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. స్తోత్రం. యేసయ్య నామంలో గ్లోరీ ఉన్నదయ్యా.
శక్తి
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అయ్యా.
స్తుతి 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 స్తుతి.
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే మహిమ, నీకే మహిమ, నీకే.
యేసయ్యా, యేసయ్యా.
యోగ్యుడా, స్తుతి పాత్రుడా, వధింపబడిన దేవ గొర్రెపిల్ల, నీకు వందనాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
ఆరాధనకు యోగ్యుడా, స్తుతికి పాత్రుడా, వధింపబడిన దేవ గొర్రెపిల్ల.
హల్లెలూయా, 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 స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
స్తుతి, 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 స్తుతి.
Praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. ఏ పాటి వారమని మేము మమ్మెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి మమ్మెంతగానో దీవించావు. ఏ పాటి వారమని మేము మమ్మెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి మమ్మెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. దేశ విదేశాల్లో మీ చేతిలో బహుబలమైన సాధనంగా వాడబడుతున్న అభిషక్తులు, అనుభజ్ఞులు, తండ్రి సమానులు దిండి దాసుబాబాయి గారిని మా మధ్యలో సురక్షితంగా తీసుకొచ్చారు. వందనాలు. ఈ రాత్రి ఈ సంఘ క్షేమాభివృద్ధి కొరకు, ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ యొక్క సభలో నీ దాసుని నిలబెట్టి మీరు మాట్లాడుతున్న మాటలను బట్టి స్తోత్రాలు. యేసు నామములో ఈ ప్రాంతం దీవించబడును గాక, సంఘం క్షేమాభివృద్ధి పొందును గాక, దైవజనుడు సంఘం ఇంకను వర్ధిల్లును గాక. నీ కృపకు అప్పగించుకుంటూ నీ చిత్తం నెరవేర్చమని కోరుతూ యేసు నామాన్ని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.